B4 News, the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
పట్టణంలోని కొత్తపేట శ్రీ వాల్మీకి మహర్షి దేవాలయంలో శుక్రవారం వినాయక మిత్రమండలి సభ్యులు, సంఘం నాయకుల ఆధ్వర్యంలో గోవర్ధన్ నాయుడును శాలువాలు, పూలమాలలతో సన్మానించారు. అనంతరం కర్నూలు జిల్లా వినాయక ఉత్సవ కేంద్ర సమితి జిల్లా కార్యదర్శిగా మన పత్తికొండ ప్రాంతవాసి గోవర్ధన్ నాయుడును కమిటీలో ప్రకటించడం చాలా సంతోషకరమని, ఈ సదవకాశాన్ని పత్తికొండ ప్రాంతానికి ఇచ్చిన కర్నూలు జిల్లా గణేష్ ఉత్సవ సమితి కమిటీ పెద్దలకు ప్రత్యేకించి మా పత్తికొండ నియోజకవర్గం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం జిల్లా నాయకత్వం నాపై నమ్మకం ఉంచి జిల్లా కార్యదర్శిగా బాధ్యత ఇచ్చినందుకు, మన ప్రాంతంలో రాబోవు వినాయక ఉత్సవాలకు అందరినీ కలుపుకొని, అందరితో చర్చించి, సామరస్యంగా, శాంతియుతంగా వినాయక ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరికి సంపూర్ణంగా సహకరిస్తానని గోవర్ధన్ నాయుడు అన్నారు.